Hi, welcome to my channel. Please subscribe my channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ అయితే చేయండి. సో ఇదైతే టూ కట్ బ్యాంగిల్ అనమాట. ఇది మా పాపదనమాట. అయితే చూడండి, ఆల్రెడీ ఇలా అయితే నేను డిజైన్ ఎక్కడెక్కడ వేసుకోవాలి ఫ్లవర్ అనేసి నేను ఇలా డ్రా చేశాను కార్డ్బోర్డ్ మీద. అయితే ఇలా డ్రా చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. డాట్స్ పెట్టుకొని సెవెన్ థౌసండ్ గ్లూతో మన ఇష్టం దేనితోనైనా సరే అక్కడ డిజైన్ ఎక్కడ రావాలనేది ఫస్ట్ మనం డ్రా ఒక డ్రాప్ అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. ఇలా అయితే మనం డిజైన్ వేసుకున్నాక సెవెన్ థౌజండ్ గ్లూతోని ఇలా అయితే మనము హాఫ్ మూన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. గ్లూ అయితే బాగానే పడుతుందండి. ఇది ఫోర్ హాఫ్ మూన్స్ అయితే నాకు సరిపోయినాయండి. ఫోర్ హాఫ్ మూన్స్ అయితే ఇలా చేతితో కూడా ప్రెస్ చేసుకుంటే కొంచెం గట్టిగా అతుకుతుంది అనమాట. సో నేను అలా చేసుకున్నాక మళ్ళీ మనకి చూడండి ఎంత డిజైన్ అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. అయితే దీని తర్వాత సెవెన్ థౌజండ్ గ్లూ తీసుకొని మళ్ళీ రౌండ్లో సెవెన్ థౌజండ్ గ్లూ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇక్కడ డ్రాప్స్ షేప్ అయితే సిక్స్ కే నేను పెడుతున్నాను, గోల్డ్ కలర్ది. సో బాగా అనిపిస్తుంది అనమాట, పింక్ గోల్డ్. సో ఇదైతే పెట్టుకుంటున్నాను. మనము ఎప్పుడు ఇది సెట్ చేసుకుంటూనే ఉండాలన్నమాట, ఎందుకంటే అటు ఇటు వెళ్తాయి అన్నమాట, అవి కదులుతుంటాయి, షేప్ పోతుందన్నమాట. సో జాగ్రత్తగా మనము షేప్ని పోకుండా మిస్ చేయకుండా ఒత్తుకుంటూ ఉండాలి. అయితే చూడండి ఇక్కడ ఫైవ్ డ్రాప్స్ అయితే పట్టాయి నాకు. చూడండి ఎంత మంచిగా నీట్గా అయితే అనిపిస్తుంది. మీకు దగ్గరగా అసలు చాలా క్లోజ్గా పెట్టి చూపిస్తున్నాను. అయితే నేను ఒకసారి ఏం చేశానంటే పెట్టాను అనేసి కెమెరాకి అవతల పెట్టేశాను అనమాట. సో మళ్ళీ చూడండి, ఇదైతే నేను చూపిస్తున్నాను, చాలా క్లియర్గా క్లోజ్గా చూపిస్తున్నాను. So please subscribe my channel, compulsory comment చేయండి డిజైన్ ఎలా ఉంది, ఏంది నేను చూపించిన విధానం ఎలా ఉంది అనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా ఫోర్ అయితే వచ్చాయి. చూడండి చాలా అసలు కింద రేకులు వచ్చేసి పైన పువ్వు వచ్చినట్టు చాలా బాగా అనిపించింది. ఇదైతే థ్రెడ్ అనమాట. ఇది జర్దోజీ థ్రెడ్, జర్దోజీ కాదు, ఆ షేప్లో ఉన్న థ్రెడ్ అనమాట, షైనింగ్ థ్రెడ్. అయితే దీన్ని నేను ఇలా రౌండ్గా వేసుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. దానికి ఎంత కావాలో అంత మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకుంటాను. ఫోర్ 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 కదా, అలా కట్ చేసుకుంటాను. చూడండి ఇలా మెజర్మెంట్ పెట్టుకొని ఇంకెంతెంత కావాలో ఆ మెజర్మెంట్తోని కరెక్ట్ వస్తుంది. ఎందుకంటే మనకి ఆ ఫ్లవర్స్ అనేవి కరెక్ట్ వచ్చాయి కాబట్టి ఇవి కూడా కరెక్ట్ మెజర్మెంట్తో ఫోర్ లైన్స్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకుంటే మనకి ఏ టెన్షన్ ఉండదు అనమాట. రౌండ్గా చుట్టేస్తే మనకు ఒక్కోసారి ఊడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి నాకు ఈ థ్రెడ్ అయితే నేను ఫోర్ కట్ చేసుకొని స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇట్లా అయితే కట్ చేసుకొని స్టిక్ చేసుకుంటే మనకి ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. మీకు ఏమన్నా అర్థం కాలేదు ఏడా అంటే నాకు ఒక కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఇది సెవెన్ థౌజండ్ గ్లూ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చాలా మంచిగా స్టిక్ అవుతుంది అనమాట ఇది ఈ గ్లూ అనేది, అందుకే ఇది ఎక్కువ యూస్ చేస్తారనమాట. సో చూడండి, ఇలా అయితే స్టిక్ చేసుకొని చేతితోనే ఇలా ప్రెస్ చేసుకొని మంచిగా ఇలా రౌండ్గా అయితే తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడ లాస్ట్ ఎడ్జ్లో కూడా మనము స్టిక్ చేసుకోవాలి గమ్తోని. చాలా తొందరగా స్టిక్ అయిపోతుంది ఇది. కాకపోతే మనం చేసే మిస్టేక్ ఏంది అంటే ఫ్లవర్స్ అప్పుడే వేసి అప్పుడే స్టిక్ చేసి అట్లా చేస్తే ఆ ఫ్లవర్ అనేది జరిగి ఊడిపోతుంది అనమాట, షేప్ మారిపోతుంది. మనం ప్రాపర్గా అది ఆరనివ్వాలి, దాన్ని ఒక ఫోర్ అవర్స్ అన్నా ఆరనివ్వాలి. అంటే మరీ మనకి ఎమర్జెన్సీ ఉంది అంటేనేమో మనం త్వరగా అయినా చేసుకోవచ్చు. కాకపోతే కనీసం వన్ అవర్ అన్నా గ్యాప్ ఇవ్వాలండి ఫ్లవర్ డ్రై కావడానికి. అప్పుడే మనకి ఆ ఫ్లవర్ మంచిగా డ్రై అయ్యి మనకి ఫ్లవర్ మంచి అవుట్పుట్ అనేది వస్తుంది. మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే అందరూ పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంటుంది. అయితే చూడండి, ఈ డిజైన్ అయితే ఇలా చేశాను అనమాట. మనకి ఒకటి ఆల్రెడీ చేసి పెట్టాను, ఇంకొకటి మీకు చేసి చూపిస్తున్నాను. ఇట్లా చేసి మనకి చూడండి డిజైన్ ఎంత మంచిగా ప్రాపర్గా ఫోర్ అసలు ఎక్కడా కూడా ఎక్కడ ఇటు కాలేదనమాట. అలా మనం మార్క్ చేసి పెట్టుకున్నందుకు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ గ్యాప్స్లో మనం ఫ్లవర్ చక్రీ బేస్ అయితే యూస్ చేసుకుందాం. ఈ ఫ్లవర్ చక్రీ బేస్ ఈ గ్యాప్స్లో పెట్టుకుంటే మనకి ఇంకా లుక్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇవి మనకి ఈ గ్యాప్స్లలో పెట్టుకొని మధ్యలో జర్కన్ స్టోన్ అయితే స్టిక్ చేసుకుందాము. చూడండి డిజైన్ ఎలా వస్తుంది, చాలా నీట్గా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ బేస్ అనేది మనకి ఇది దీని పేరు ఫ్లవర్ చక్రీ అనమాట. మీకు నేమ్ అనేది మెన్షన్ చేస్తున్నాను చూడండి ఎలా అనిపిస్తుందో. హోల్ వచ్చి దీనికి స్మాల్ జిర్కన్స్ అయితే మిడిల్లో యాడ్ చేస్తున్నాను. చూడండి మొత్తం బ్యాంగిల్ మొత్తం ఇలా పెట్టేశాను. పెట్టేశాక స్మాల్ జిర్కన్స్ అయితే వీటి మధ్యలో అయితే స్టిక్ చేస్తున్నా. స్టిక్ చేస్తే మనకి మంచి బ్యాంగిల్ షేప్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ గ్యాప్స్ కూడా ఫిల్ చేస్తున్నాం కదా మనము, మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి మీకు లాస్ట్ మొత్తం స్టిక్ చేసి ఇవి గ్లూ అయితే ఇలా వచ్చేస్తూ ఉంటుందండి, ఇదే ప్రాబ్లం అసలు. కానీ చూడడం ఈజీ కానీ చేయడం చాలా రిస్క్ అనమాట. చూడండి, టూ బ్యాంగిల్స్ అయితే చేశాను. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా, ఎంత క్యూట్గా అయితే అనిపిస్తుంది చూడండి. ఇది మా పాప అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అయింది, మమ్మీ నాకేనా నాకేనా అని మంచిగా హ్యాపీగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. Thank you.